నమస్కారం. టచ్ లైఫ్ వారి టాల్ రేడియోకి స్వాగతం. ఆయుర్వేదం ఆరోగ్యం కార్యక్రమానికి సుస్వాగతం. నేను మీ రేడియో హోస్ట్ సూర్యాని. మనతో ఎప్పట్లాగే ప్రముఖ ayurveda వైద్యురాలు anupama uppuluri గారు ఉన్నారు. వారితో ఈ వారం ఒక ఆసక్తికరమైనటువంటి అంశం గురించి మాట్లాడబోతున్నాం. Welcome to the show madam.
Thank you Surya.
Madam, సాధారణంగా మనం వేదాంత పరంగా కావచ్చు, లేకపోతే వయసుతో సంబంధం లేకుండా కావచ్చు, ఎన్ని మాటలు చెప్పుకున్నప్పటికీ కూడా మన ఎక్స్టర్నల్ అపీరెన్స్, మన ఫిజికల్ అపీరెన్స్ ఎట్లా ఉంది ఎవరికైనా సరే కొంచెం ఎరుక ఉంటుంది. దాని గురించి కొంత మెరుగుపరుచుకోవాలి అనే తపన తప్పకుండా ఉంటుంది. సో ఇవాళ ఒకసారి మీతో మాట్లాడి ఈ skin care గురించి తెలుసుకోవాలి అనుకుంటున్నాం అండి.
షూర్ సూర్య, తప్పకుండా.
మేడం, ఇప్పుడు ఏంటంటే మన సైన్స్ ప్రకారం, ఇప్పుడు చదువుకుంటున్నటువంటి సైన్స్ ప్రకారం స్కిన్ ని కూడా ఒక ఆర్గన్ గానే ట్రీట్ చేస్తున్నారు. మరి ఆయుర్వేదం దీన్ని ఎట్లా గుర్తిస్తుందండి? ఒక అవయవంగా గుర్తిస్తుందా? అసలు ఆయుర్వేదంలో చర్మానికి ఉన్నటువంటి ప్రాధాన్యత ఏంటి?
చర్మం అనేది డెఫినెట్ గా ఇప్పుడు మన శరీరంలో అతిపెద్ద అవయవం. మోడర్న్ ప్రకారంగా దీన్ని ఆర్గాన్ గా చెప్తారనమాట. సో ఈ చర్మం అనేది అన్ని ఆర్గాన్స్ ని ఇంటిగ్రేట్ చేస్తూ ఒక రూఫ్ లాగా ఉంటుంది అనమాట. సో అది మనందరికీ తెలిసిన విషయమే. బట్ దాని మెయిన్ ఫంక్షన్స్ కూడా మీకు అందరికీ తెలుసు. బట్ జస్ట్ ఒకసారి రివిజన్ చేసినట్టయితే చర్మం యొక్క మెయిన్ ఫంక్షన్ ప్రొటెక్షన్. మన చర్మం మనం ప్రొటెక్ట్ చేస్తూ ఉంటుంది హార్మ్ఫుల్ chemicals నుంచి కానీ, డిఫరెంట్ ఏజెంట్స్ నుంచి, బయట ఉండే ఎక్స్పోజ్ అయిన వాటిని ఇన్ఫెక్షన్స్ కానీ, ఎనీ ఇన్సెక్ట్స్ కానీ, are UV rays నుంచి, ఐఆర్ రేస్ నుంచి, ఇట్లాంటివన్నిటి నుంచి మనకి స్కిన్ ప్రొటెక్షన్ ఇస్తూ ఉంటుంది అనమాట. దాంతోపాటు మన బాడీ టెంపరేచర్ మెయింటైన్ చేస్తుంది. సో అది మన వాటర్ ని, ఫ్యాట్స్ ని, కొన్ని రకాల విటమిన్స్ అన్నిటిని స్టోర్ చేసి మన టెంపరేచర్ రెగ్యులేషన్ కి అండ్ అది న్యూట్రిషన్ కి కూడా హెల్ప్ చేస్తుంది అనమాట. ఇంకొక మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ స్కిన్ గురించి ఏంటంటే సెన్సరీ ఇన్ఫర్మేషన్ ని, మోటార్ ఇన్ఫర్మేషన్ ని మన స్కిన్ నుంచి బ్రెయిన్ కి సిగ్నల్స్ ని పంపించడానికి స్కిన్ కూడా హెల్ప్ చేస్తుంది అనమాట. సో ఇదంతటితో పాటు మీరు చెప్పినట్టుగా మన బాహ్య సౌందర్యాన్ని, ఒక వ్యక్తిని చూడంగానే మనకు ఒక ఇంప్రెషన్ వచ్చేస్తుంది కదా. సో మన బాహ్య సౌందర్యానికి కూడా స్కిన్ ఎంతో అవసరం అనమాట. సో ఇదంతా కూడా రెగ్యులర్ గా అందరికీ తెలిసిన విషయాలే. బట్ ఆయుర్వేదం ప్రకారం స్కిన్ గురించి ఏం చెప్పారంటే ఇది మెయిన్ గా ఇంద్రియాలలో స్కిన్ ఒకటి అనమాట. అంటే స్పర్శనేంద్రియం. మనకి 5 జ్ఞానేంద్రియాలు ఉంటాయి కదా, జ్ఞానేంద్రియాల్లో స్పర్శనేంద్రియం అనేది దాని స్థానం స్కిన్. ఇంద్రియాలు ఎట్లా ఫామ్ అవుతాయంటే పంచభూతాల యొక్క కాంపోజిషన్ నుంచి. పంచభూతాలు అంటే పృథ్వీ, అగ్ని, వాయు, ఆకాశ, జల మహాభూతాలు. ఈ 5 పంచభూతాల నుంచి మన ఆర్గాన్స్ అన్నిటి ఫామ్ అవుతాయి అని చెప్పి ఆయుర్వేదం చెప్తుంది అనమాట. ఈ పంచభూతాలలో వాయు యొక్క ప్రాధాన్యంగా ఉండి త్రిదోషాల యొక్క కాంపోజిషన్ తో ఈ స్పర్శనేంద్రియం ఫామ్ అవుతుంటుంది. సో దాని స్థానం చర్మం. సో ఇది ఇప్పుడు చెప్పిన ఫంక్షన్ అన్నింటినీ కూడా సేమ్ ఆయుర్వేదంలో కూడా ఇలాంటి ఫంక్షన్స్ చేస్తుందని చెప్పి చెప్పారనమాట. మెయిన్ గా వాతం దీంట్లో ఉంటుంది కాబట్టి సెన్సరీ ఇన్ఫర్మేషన్, మోటార్ ఇన్ఫర్మేషన్ ని పాస్ చేస్తుంటే నర్వస్ సిస్టమ్ కి బాగా రిలేటెడ్ గా ఉంటుంది. అండ్ వాత దోషం మెయిన్ ప్రధానంగా దీని మీద చూపిస్తుందని చెప్పి ఆయుర్వేదం చెప్తుంది అనమాట. అండ్ దాంతో పాటు ఈ స్కిన్ కి కలరేషన్ అనేది పిత్తం ద్వారా వస్తుంది. త్రిదోషాల్లో ఒకటైన పిత్తంలో భ్రాజక పిత్తం అనేది మన స్కిన్ యొక్క కలర్ ని డిసైడ్ చేస్తుంది అనమాట. దాని యొక్క ప్రభావం వల్ల స్కిన్ కలరేషన్ వస్తూ ఉంటుంది అనమాట. సో ఈ విషయాలన్నిటినీ ఆయుర్వేదంలో చెప్పారు.
ఇంట్రెస్టింగ్ అండి. అంటే మామూలు మనకి కొంతవరకు తెలుసు అనుకోండి, ఈ ప్రొటెక్షన్ కానివ్వండి, టెంపరేచర్ రెగ్యులేషన్ కానివ్వండి, సెన్సరీ ఇన్ఫర్మేషన్ పాస్ చేయటం కానివ్వండి, కానీ ఈ స్పర్శనేంద్రియంగా ఎప్పుడూ చర్మాన్ని గుర్తించడం అనేది చాలా ఆసక్తిగా ఉంది కొన్ని వందల ఏళ్ల క్రితమే. అలాగే పిత్తం అన్న మాట అంటే ఎందుకు పిగ్మెంట్ అన్నది గుర్తుకొస్తుంది, మరి రెండింటికి సంబంధం ఉందో లేదో తెలియదు కానీ. సో మేడం, మామూలుగా ఏంటంటే ఈ చర్మానికి సంబంధించినటువంటి సమస్య ఏదన్నా ఉన్నప్పుడు ఏం జరుగుతుందంటే, ఇప్పుడున్నటువంటి మన జీవన శైలిలో చర్మం బొడిపారిపోవటం కావచ్చు, లేకపోతే మొటిమలు రావటం కావచ్చు, ఇట్లాంటివి జరిగినప్పుడు ఏదో ఒక క్రీమ్ రాయటం ఇట్లా చేస్తుంటాం, పైపోతగా వాడేస్తుంటాం, దానివల్ల సమస్య తీరిపోతుందని చెప్తుంటాం. కానీ నేను విన్న దాని ప్రకారం ఏంటంటే ఆయుర్వేదంలో ఇలాంటి సమస్యలన్నిటికీ కూడా లోపల ఉన్నటువంటి ఈ త్రిదోషాల్లో ఉన్నటువంటి హెచ్చు తగ్గులే ఇందుకు కారణమవుతుంటాయి అంటారు. అది నిజమేనా? ఎలాంటి లోపం వల్ల చర్మంలో సమస్యలు వచ్చే అవకాశం ఉంటుందండి?
షూర్ సూర్య, మీరు ఇందాక చెప్పినట్టు పిగ్మెంటేషన్ కి డెఫినెట్ గా పిత్తంలో ఈ భ్రాజక పిత్తం అనేది పిగ్మెంటేషన్ కలిగిస్తుంది. సో మనకి యూజువల్ గా మనకి ఈ మెలనిన్ అనే పిగ్మెంట్ ద్వారా మనకి స్కిన్ కి కలరేషన్ వస్తుంది అనమాట. సో ఆ మెలనిన్ ఈ భ్రాజక పిత్తంగా మనం కన్సిడర్ చేయొచ్చు అనమాట. సో డెఫినెట్ గా మీరు అనుకున్నట్టుగానే పిగ్మెంటేషన్ ని పిత్తంతో మనం చెప్పొచ్చు. అండ్ అగైన్ మీరు అడిగిన క్వశ్చన్ కి ఇప్పుడు ఎక్స్టర్నల్ అప్లికేషన్స్ చెప్తున్నారు కదా. సో యూజువల్ గా మనకి స్కిన్ మీద వచ్చే కండిషన్స్ కామన్ గా మనం చూసినట్టయితే ఈ స్కిన్ డ్రై స్కిన్ పొడిబారిపోవడం కానీ, అండ్ యాక్నే మొటిమలు, డాండ్రఫ్ కూడా స్కిన్ కండిషన్ ఒకటి, అండ్ ఈ హైపర్ పిగ్మెంటేషన్, హైపో పిగ్మెంటేషన్ అంటే తెల్లగా ఉండే మచ్చలు హైపో పిగ్మెంటెడ్ గా ఉంటాయి, నల్ల మచ్చలు హైపర్ పిగ్మెంటేషన్, ర్యాషెస్ స్కిన్ మీద దద్దులు రావడం, రెడిష్ గా ఉండే హైవ్స్ లాంటివి రావడం, ఎలర్జిక్ రియాక్షన్ గా వస్తాయి కదా, అవి కూడా kind of skin infections, fungal infection and lichen planus అని అది కైండ్ ఆఫ్ అది కూడా ఒక కైండ్ ఆఫ్ ఫంగల్ ఇన్ఫెక్షన్ వస్తూ ఉంటాయి. ఇవే కాకుండా కొన్ని రకాల డిసీజ్ కండిషన్ చెప్తూ ఉంటాం. ఎగ్జీమా, డర్మటైటిస్, సోరియాసిస్, ల్యూకోడర్మా, ఇవన్నీ కూడా ఈ స్కిన్ కండిషన్స్ వస్తున్నాయన్నమాట. వీటిని ayurveda ప్రకారం కుష్ఠం అని చెప్తాం. ఎనీ స్కిన్ డిసీజ్ కండిషన్ ని కుష్ఠంగా చెప్తాం. కుష్ఠంలో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కుష్ఠాలు ఉంటాయన్నమాట. క్షుద్ర కుష్ఠం, మహాకుష్ఠం అని టూగా డివైడ్ చేసి దాంట్లో ఇంకా ఇంటర్నల్ గా చాలా ఇప్పుడు చెప్పిన డిసీజ్ అన్ని కూడా కుష్ఠం కిందకి వస్తాయన్నమాట. ఇట్లాంటివన్నిటికీ first of all external application తో సరిపోదు. ఎందుకంటే డెఫినెట్ గా ప్రతి స్కిన్ కండిషన్ కి ఒక కాజ్ ఉంటుంది. సో ఈ పొడి బారినట్టుగా మనం చూసినట్టయితే చర్మం ఎందుకు పొడిబారుతోంది? మెయిన్ గా ల్యాక్ ఆఫ్ వాటర్, డిహైడ్రేషన్ గా ఉన్నప్పుడు మనకి. అండ్ ఇంకొకసారి ఏంటంటే మన ఈస్ట్రోజన్, ఫీమేల్స్ లో ఈస్ట్రోజన్ తగ్గినప్పుడు కానీ, అండ్ బాడీలో వాతం ఎక్కువైనప్పుడు, వాత ఇంబ్యాలెన్స్ ఉన్నప్పుడు కానీ, అండ్ ఋతువులలో కొన్ని రకాల గ్రీష్మ ఋతువుల్లో, మన శిశిర ఋతువుల్లో ఇట్లాంటి కండిషన్ టైంలో ఉన్నప్పుడు స్కిన్ బాగా డ్రైగా ఉంటుంది. ఇది కొన్ని న్యాచురల్ గానే జరుగుతూ ఉంటుంది. ఇవి కాకుండా కొన్ని రకాల డిసీజ్ కండిషన్స్ లో కూడా వస్తుంటాయి. సో ఇలాంటప్పుడు మనం ఆ కండిషన్ ఇప్పుడు డిహైడ్రేషన్ అనుకోండి, సో వాటర్ ఎక్కువగా తాగితే ఆ కండిషన్ పోతుంది. సో అలా మనం ఐడెంటిఫై చేసుకుని మీకు తెలియకపోతే ఆ డాక్టర్ని కన్సల్ట్ చేసి ప్రతిదానికి ఎక్స్టర్నల్ అప్లికేషనే కాకుండా లోపల దాని కాజ్ తెలుసుకొని ట్రీట్ చేయడం చాలా అవసరం. మీరు చెప్పినట్టుగా వాటర్ తీసుకోవడం అండ్ గ్రీష్మ ఋతువులో, శిశిర ఋతువులో డ్రై ఉన్నప్పుడు దానికి సరిపడా ఎక్స్టర్నల్ అప్లికేషన్స్ లైక్ మాయిశ్చరింగ్ ఉండే క్రీమ్స్ కానీ, ఏమైనా ఆయిల్స్ కానీ వాడడం, అండ్ మెనోపాజ్ లో వచ్చే ఈస్ట్రోజన్ డెఫిషియన్సీ వల్ల వచ్చే డ్రైనెస్ దానికి సంబంధించిన మెడిసిన్స్ వాడడం, ఇవన్నీ కూడా మీ వైద్యం సంప్రదించి తీసుకోవాలి. సో అలానే ఈ మొటిమలు యాక్నే చూసుకున్నట్టయితే అవి రావడానికి కారణం ఏంటంటే యూజువల్ గా ఈ యాక్నే టీనేజ్ లో వచ్చేటైతే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల వస్తుంటాయి. సో ఆ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ని కరెక్ట్ చేసుకోవడానికి అండ్ వాళ్ళకి ప్రాపర్ టీనేజ్ లో వచ్చే వాళ్ళకి అందరికీ మెడిసిన్స్ ఎక్కువ ఇవ్వాల్సిన అవసరం ఉండదు. సో వాళ్ళ లైఫ్ స్టైల్ కరెక్ట్ చేయడానికి జంక్ ఫుడ్ తగ్గించేసి, ఆయిలీ ఫుడ్స్ తగ్గించి, అండ్ వాళ్ళకి చిన్న చిన్న డైజెషన్ ఇష్యూస్ ఏమన్నా ఉంటే అవి కరెక్ట్ చేయడం. సో మొటిమలు రావడం అనేది కూడా ఒక్కొక్కసారి బాడీలో టాక్సిన్స్ ఎక్కువైనప్పుడు, అంటే వ్యర్థ పదార్థాలు ఎక్కువైనప్పుడు కూడా వస్తుంటాయి. వైద్యం సంప్రదించడం చేసి దానివల్ల వచ్చే డిసీజ్ లైక్ కాన్స్టిపేషన్ ఉన్నా, లూజ్ మోషన్స్ అట్లాంటివి ఉన్నా కూడా ఈ మొటిమలు ఎక్కువ అవడం జరుగుతూ ఉంటుంది అనమాట. సో అవి కనుక్కొని వాటిని ప్రాపర్ గా ట్రీట్ చేస్తూ ఎక్స్టర్నల్ అప్లికేషన్స్ కొంతవరకు హెల్ప్ చేస్తారు మరి ఇట్లాంటి కండిషన్స్ లో. సో అలానే చర్మం పైన వచ్చే ర్యాషెస్, దద్దుల్లాగా వస్తాయి చూడండి, అలర్జిక్ ర్యాషెస్ కానీ హైవ్స్ కానీ, ఇవన్నీ కూడా మన బాడీలో ఉండే వ్యర్థ పదార్థాలు బయటికి వెళ్ళినప్పుడు అవంతా బాడీలో బ్లడ్ లోంచి స్కిన్ మీదకి వచ్చి అక్యుములేట్ అయిపోయి ఆ హైవ్స్ లాగా కనిపిస్తూ ఉంటాయి అనమాట. సో అక్కడ అగైన్ సేమ్ మన మెటబాలిజం కరెక్ట్ చేసుకొని డీటాక్సిఫికేషన్ జరిపించుకుంటే ఈ ర్యాషెస్ అనేవి తగ్గించుకోవచ్చు అనమాట. సో అక్కడ అట్లా ఇట్లాంటి కండిషన్స్ కి ఎక్స్టర్నల్ అప్లికేషన్స్ ఎక్కువగా హెల్ప్ అవ్వవు అనమాట. సో ఈ విధంగా ప్రతి ఒక్క స్కిన్ కండిషన్ కి దాని వెనక కారణాలు చూసుకొని మనం దాన్ని ప్రాపర్ గా ట్రీట్ చేసుకున్నట్టయితే తొందరగా తగ్గిపోతాయి. అండ్ ఈ ఎక్స్టర్నల్ అప్లికేషన్స్ అనేవి కొన్ని కొన్ని రకాల కండిషన్ లో కొంతవరకు మాత్రం ఉపశమనం ఇస్తాయి అనమాట.
ఇంట్రెస్టింగ్ అండి. అంటే చాలా సందర్భాల్లో గమనిస్తుంటాను. ముఖ్యంగా మీరు అన్నట్టు టీనేజర్స్ విషయంలో యాక్నే వచ్చినప్పుడు సహజంగానే ఆ వయసులో కొంచెం వాళ్ళు కాన్షియస్‌గా ఉంటారు కాబట్టి వాళ్ళ రకరకాలైన మందులు వాడుతుంటారు. వాటిలో చాలా సివియర్ యాంటీబయాటిక్స్ లాంటివి వాడటాన్ని కూడా నేను గమనించాను. సో, మీరు చెప్తున్న దాని ప్రకారం అంత అవసరం లేదు. ఒక్కసారి కాస్త జాగ్రత్తగా మన దినచర్యలో కావచ్చు, మనం తీసుకునే ఆహారంలో కావచ్చు, మన విహారాల్లో కావచ్చు, వీటిలో ఉన్నటువంటి లోటుపాట్లను గమనించుకుంటూనే ఒకసారి వైద్యుడిని సంప్రదించి మంచి సరైనటువంటి మందులు తీసుకుంటే సరిపోతుందేమో అనిపిస్తుంది. అలాగే మేడం, చాలా మందికి ఈ మధ్య చూస్తున్నది ఏంటంటే చిన్నప్పటి నుంచే మేబీ ఈ గ్లోబలైజేషన్ ఈ అడ్వర్టైజ్మెంట్ ప్రభావం ఏమో తెలియదు కానీ చిన్నప్పటి నుంచి విపరీతంగా పౌడర్స్, క్రీమ్స్ రాసుకునే ఈ అలవాటు కూడా పెరిగిపోయింది. సో వీటిలో ఉండేటటువంటి రసాయనాల వల్ల దీర్ఘకాలికమైన సమస్యలు వస్తాయని చెప్తున్నారా? ఇది ఎంతవరకు నిజమంటారు? మీరు ఏమంటారు ఒక వైద్యురాలుగా? అలాగే వీటి బదులు ఆయుర్వేదంలో మన స్కిన్ని హెల్తీగా ఉంచుకునేందుకు ఏమన్నా వాడుకోవచ్చా?
డెఫినెట్గా అండి. ఈ మధ్య చూసిన అడ్వర్టైజ్మెంట్లు కానీ అవన్నీ చూసినట్టయితే ఎక్స్టర్నల్ గా మనకు పెట్టుకునే అప్లికేషన్స్ చాలా రకాలుగా చిన్న పిల్లల దగ్గర నుంచి అందరికీ అగైన్ యూజువల్ గా అన్ని వయసుల వాళ్ళకి సరిపడే ఉండే యాడ్ ప్రొడక్ట్స్ చూపిస్తూనే ఉన్నారనమాట. సో అవన్నీ కూడా కెమికల్స్ అండ్ సింథటిక్ ప్రొడక్ట్స్ తయారైనగా ఉన్నాయి. వాళ్ళు చెప్పడం మాత్రం అన్ని హెర్బల్ న్యాచురల్ అని చెప్తూ ఉంటారు కానీ చాలా వరకు బట్ అదేవి బట్ ప్రిజర్వేటివ్స్ లేకుండా అండ్ కెమికల్స్ లేకుండా ఉన్నవి వెరీ చాలా తక్కువగా ఉంటున్నాయి అనమాట. సో అలా వాటిని ఎప్పుడైనా అవసరాన్ని బట్టి యూజ్ చేయడం వరకు పర్వాలేదు, కానీ అది లాంగ్ టర్మ్ గా అండ్ ఆ స్కిన్ కండిషన్ తెలుసుకోకుండా వాడడం వల్ల డెఫినెట్ గా చాలా ఇబ్బందులు వస్తూ ఉంటాయండి. బయట దొరికే కెమికల్ ప్రొడక్ట్స్లలో ఉండే ఈ సల్ఫేట్స్ కానీ, పారాబెన్స్ అని and plasticising chemicals, synthetic colours ఇట్లాంటివన్నీ కూడా స్కిన్ మీద చాలా డ్యామేజ్ ని కలిగిస్తున్నాయి. Like eye irritations, skin irritation వస్తుంటుంది. అండ్ ఈ పారాబెన్స్ వల్ల మెయిన్ వి క్యాన్సర్ కాజింగ్ అనమాట. సో అవన్నీ కూడా ఎక్కువ ఈ ఫేస్ క్రీమ్స్లలో, షాంపూస్లలో వీటిలో ఎక్కువగా మనం చూస్తున్నాం అనమాట. మేకప్ మెటీరియల్స్ అన్నిట్లో కూడా ఇట్లాంటి కెమికల్స్ ఉంటున్నాయి. సో డెఫినెట్ గా ఇవన్నీ కూడా లాంగ్ టర్మ్ గా వాడడం చాలా డేంజరస్ అనమాట. సో అకేషనల్ అంటే అగైన్ అందరికీ ఇవి అవసరం ఉండదు, బట్ ఉన్న వాళ్ళు ప్రాపర్ గా లిమిటెడ్ గా యూజ్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. అండ్ అగైన్ మీరు అడిగినట్టుగా ఆయుర్వేదంలో చర్మ సౌందర్యానికి కాపాడుకోవడానికి చాలా రకాలుగా మెడిసిన్స్ కానీ, ఎక్స్టర్నల్ అప్లికేషన్స్ కానీ, ప్రిపరేషన్స్ అండ్ ట్రీట్మెంట్స్ కూడా చాలా బాగా చెప్పారనమాట. దీంట్లో మన ఫస్ట్ ఆఫ్ ఆల్ స్కిన్ హెల్దీగా ఉండాలంటే నేను ఆల్వేస్ ఎప్పుడు చెప్పినట్టుగా మన లైఫ్ స్టైల్, మన స్కిన్, మనల్ని ఆ పర్సన్ ని చూస్తే వాళ్ళ హెల్దీనెస్ తెలిసిపోతుంది. వాళ్ళ స్కిన్ ని బట్టి మనం డిసైడ్ చేయొచ్చు వాళ్ళ హెల్దీ పర్సన్ కాదా అనేది. సో అది హెల్తీనెస్ ఉండాలంటే ఫస్ట్ వాళ్ళ లైఫ్ స్టైల్ సరిగ్గా ఉండాలి, వాళ్ళ డయట్ సరిగ్గా ఉండాలి, వాళ్ళు ఎనఫ్ స్లీప్ నిద్ర సరిగ్గా ఉండాలి, కనీసం 6 to 7 hours నిద్ర ఉండాలి. అండ్ ఎస్పెషల్లీ వాటర్ తీసుకోవడం, హైడ్రేషన్. సో ఈ మూడు కండిషన్లు మన స్కిన్ మీద ఇంపాక్ట్ చూపిస్తుంటాయి అనమాట. So healthy diet, 6 hours sleep and proper hydration. So ఇవి మెయిన్ గా మనం హెల్దీగా ఉండాలంటే ఇవన్నీ ఉండాలి. దీంతో పాటు ఆయుర్వేదం స్పెషల్ గా ఈ దినచర్యలో భాగంగా నిత్యం అభ్యంగం ఆచరేత్ అని చెప్తూ ఉంటాం కదా. ఎవ్రీడే ఆయిల్ అప్లికేషన్స్, బాడీ మొత్తం face and body everyday oil applications చేసుకోవడం వల్ల మన స్కిన్ ఎటువంటి డ్యామేజ్ ఉండకుండా చేస్తుంది. ఇప్పుడు చిన్నప్పటి నుంచి పుట్టిన 11th day నుంచి యూజువల్ గా బేబీస్ కి ఆయిల్ అప్లికేషన్ అవి చేస్తూ ఉంటారు. అప్పటి నుంచి ఇంకా లైఫ్ మొత్తం లైఫ్ లాంగ్ ఇట్లాంటి అభ్యంగం నువ్వుల నూనెతో కానీ అగైన్ మళ్ళీ వాళ్ళకైనా స్పెసిఫిక్ గా ఎనీ అదర్ కండిషన్ ఉంటే దాన్ని బట్టి వాళ్ళు ఆయిల్ డిసైడ్ చేసి చెప్తూ ఉంటాం. యూజువల్ గా నువ్వుల నూనె మంచిది అండ్ నెక్స్ట్ కొబ్బరి నూనె. నువ్వుల నూనె కొబ్బరి నూనె కానీ ఈ అభ్యంగం చేసుకోవడం వల్ల మన స్కిన్ మీద ఎటువంటి డ్యామేజ్ లేకుండా ఏ అప్లికేషన్ వాడాల్సిన అవసరం రాకుండా ఉంటుందన్నమాట. సో అందువల్ల ఈ అభ్యంగం చేసుకోవడం అనేది ఆయుర్వేదం ఎప్పటి నుంచో రికమెండ్ చేస్తూ ఉంది. సో అదే కాకుండా రెగ్యులర్ గా మనం వాడే కొన్ని రకాల హెర్బ్స్లలో కలబంద అందరికీ తెలిసింది. దాని నుంచి ఈ మధ్యకాలంలో చాలా రకాల ప్రొడక్ట్స్ తయారు చేస్తున్నారు. అండ్ దాన్ని రాగా చాలా రకాలుగా వాడుతున్నారు. అది కూడా ప్రాపర్ గా దాన్ని తెలుసుకుని వాడడం, ఆ తెలియకపోతే మేము వైద్యం సలహాను అనుసరించి వాడడం చేసుకోవచ్చు అనమాట. కలబంద కూడా స్కిన్ యొక్క సెల్స్ ని మాయిశ్చరింగ్ చేస్తుంది, అలాగే ఆ సెల్స్ డిస్ట్రక్ట్ అవ్వకుండా ప్రివెంట్ చేస్తుంది అనమాట. తొందరగా స్కేలింగ్ రాకుండా కాపాడుతుంది అనమాట. అండ్ వూండ్స్ ఏమన్నా ఉన్నా చిన్న చిన్న ర్యాషెస్ కానీ ఎనీ వూండ్స్ అని స్కిన్ మీద ఉన్నప్పుడు తొందరగా హీల్ చేస్తుంది అనమాట ఇది కూడా అలోవెరా అనేది. అండ్ పసుపు అందరికీ తెలుసు, ఇది మంచి anti inflammatory, antiseptic and antibiotic లాగా పనిచేస్తుంది స్కిన్ మీద. అండ్ ఇంటర్నల్ గా తీసుకున్నా కూడా మంచిది అనమాట పసుపు. అలాగే ఈ వేప, తులసి కూడా రెగ్యులర్ గా మీరు సోప్ లో కానీ ఆ సున్ని పిండి లాంటి దాంట్లో కానీ ఇవన్నీ వాడడం వల్ల స్కిన్ మీద ఉండే ఎక్స్టర్నల్ గా ఏమన్నా డస్ట్ కానీ అట్లాంటివి క్లియర్ చేయడానికి, డెడ్ స్కిన్ ని తీసేయడానికి ఇవి హెల్ప్ చేస్తుంటాయి అనమాట. అండ్ మన ఇంట్లో తయారు చేసుకునే సున్ని పిండివి దాంట్లో కచ్చూరాలు ఒకటి అండ్ బావంచాలు ఇవన్నీ కూడా స్కిన్ ని ప్రొటెక్ట్ చేస్తుంటాయి అనమాట. సో ఆ సున్నిపిండి తయారు చేస్తున్నట్టు ఇవన్నీ కూడా యూజువల్ గా వేస్తూ ఉంటాం అనమాట. అండ్ మెయిన్ గా చిన్న పిల్లలకైతే స్కిన్ మాయిశ్చరైజింగ్ కోసం వెన్న అప్లై చేయడం ఈ చాలా హెల్ప్ అవుతుంది అనమాట. వాళ్ళ స్కిన్ సాఫ్ట్ గా ఉండడానికి అండ్ హెల్దీగా ఉండడానికి కూడా ఈ వెన్న హెల్ప్ చేస్తుంది.
చాలా బాగా చెప్పారండి. అంటే డైట్, స్లీపు, అలాగే వాటర్ వీటి విషయంలో కాస్త జాగ్రత్తగా ఉంటూ ఉంటే కనుక కొంతవరకు అవి మన స్కిన్ మీద కూడా పాజిటివ్ ఎఫెక్ట్ చూపిస్తాయి. అట్లాగే అభ్యంగం కావచ్చు, కలబంద వాడటం కావచ్చు, సున్నిపిండి వాడటం కావచ్చు, ఇవన్నీ కూడా చాలా ఉపయుక్తమైనటువంటి సలహాలు చెప్పారు. అయితే వెన్న గురించి అసలు ఇంతవరకు నేను విన్నే లేదు. వెన్న అప్లై చేయటం అనేది చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. తప్పకుండా అది ఎవరైనా శ్రోతలు ఉంటే దాన్ని పాటిస్తారని అనుకుంటున్నాను. మేడం, మీరు చెప్పబోతున్నారు ఏంటంటే సాధారణంగా ఈ skin care గురించి లేకపోతే మన ఫిజికల్ అపిరియన్స్ గురించి వచ్చినప్పుడు ఆ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలనో ఇంకొంచెం అందంగా కనిపించాలనో అనుకున్నప్పుడు తెల్లగా కనిపించాలి అన్న కోరిక అయితే ఎవరికైనా ఉంటుంది, అది సహజం. దీనికోసం అని చెప్పేసి చాలా గాఢమైనటువంటి ఫెయిర్నెస్ క్రీమ్స్ వాడేస్తుంటారు. దాని మీద చాలా చర్చలు జరుగుతున్నాయి. ఆ కోర్ట్ ఆర్డర్స్ కూడా చాలా వచ్చినాయి వీటి గురించి. ఫలానా వైట్నింగ్ లాంటివి వాడకూడదు, అట్లా కొన్ని పదాలు వాడకూడదు అని చెప్పి కూడా కొన్ని కోర్ట్ ఆర్డర్స్ వచ్చినాయి. సో మరి తెల్లబడేందుకు సహజంగా ఆయుర్వేదంలో ఏమన్నా పరిష్కారం ఉందంటారా?
సాధారణంగా మనం పుట్టినప్పటి నుంచి మన స్కిన్ కలర్ ఏదైతే ఉంటుందో అదే మన స్కిన్ కాంప్లెక్షన్ అవుతుంది. దాన్ని ఎంత మార్దామన్నా కూడా ఆ కాంప్లెక్షన్ నార్మల్ న్యాచురల్ గా వచ్చింది, న్యాచురల్ గానే ఉండాలి. దాన్ని ఇంప్రూవ్ చేయడానికి కానీ ఇంకా బెటర్ గా చేయడానికి కానీ యూజువల్ గా అది పాసిబుల్ కాదు. కానీ కొన్ని సందర్భాలు ఏమవుతుందంటే ఈ స్కిన్ కాంప్లెక్షన్ తగ్గుతూ ఉంటుంది, మారుతూ ఉంటుంది. కొన్ని కొన్ని సందర్భాలు అంటే వాళ్ళు చేసే పనుల వల్ల కానీ, అండ్ వాళ్ళు తీసుకున్న మెడిసిన్స్ కానీ, కొన్ని రకాల డిసీజెస్ వల్ల కానీ ఆ స్కిన్ కాంప్లెక్షన్ అనేది తగ్గుతూ ఉంటుంది. సో అది చూసినట్టయితే మెయిన్ గా మనం ఎండలో ఎక్కువ తిరిగామనుకోండి, సో ట్యాన్ అవుతుంది, నల్లబడుతుంది. సో అట్లాంటప్పుడు దాన్ని తగ్గించుకోవడానికి ఇప్పుడు మేము చెప్పిన సున్ని పిండి లాంటివి పెట్టుకోవడం, దాంట్లో కచ్చూరాలు బావంచాలు వేసి ఉన్న సున్ని పిండిని వాడడం వల్ల అది కొంతవరకు మనం అట్లాంటిది తగ్గించుకోవచ్చు, ఆ ట్యాన్ నుంచి తగ్గించుకోవచ్చు అనమాట. అదేవిధంగా కొన్ని రకాల డ్రగ్స్ వాడినప్పుడు కొన్ని రకాల డ్రగ్స్ రియాక్షన్, అడ్వర్స్ రియాక్షన్స్ వస్తుంటాయి అనమాట. వాటి వల్ల కూడా ఈ హైపర్ పిగ్మెంటేషన్ వస్తుంటుంది. ఎస్పెషల్లీ ఈ హార్మోనల్ పిల్స్, ఫీమేల్స్ లో అయితే హార్మోనల్ పిల్స్ ఎక్కువగా వాడడం వల్ల కూడా స్కిన్ పాడవుతూ ఉంటుంది. అండ్ కొన్ని కొన్ని రకాల ఈ కీమోథెరపీ డ్రగ్స్ వేసుకోవడం వల్ల స్కిన్ అంతా బాగా హైపర్ పిగ్మెంటేషన్ వస్తుంది, నల్లగా అయిపోతూ ఉంటుంది అనమాట. సో అట్లాంటప్పుడు డెఫినెట్ గా ఆ స్కిన్ కాంప్లెక్షన్ ని పెరగడానికి ఆయుర్వేదంలో వర్ణ్య గణద్రవ్యాలు అంటే కాంప్లెక్షన్ ఇంప్రూవ్ చేసే, వర్ణ్యం అంటే కలర్ ఇంప్రూవ్ చేసేది అనమాట. సో అట్లాంటి డ్రగ్స్ డెఫినెట్ గా వాడడం ఇవ్వచ్చు. వాటికి రీజన్ వేరే ఉంది కదా, ఫస్ట్ అట్లా వాటిని ట్రీట్ చేసుకుంటూ నేను ఎక్స్టర్నల్ అప్లికేషన్ లాగా వీటిని తీసుకోవచ్చు అనమాట. External application as well as internal application కూడా, ఇంటర్నల్ గా ఓరల్ గా కూడా తీసుకోవాలన్నమాట. సో అలాంటి ఈ వర్ణ్య గణ ద్రవ్యాలు ఏంటంటే చందనం, మంజిష్ట, పద్మక, తుంగముస్తలు, వట్టివేళ్ళు, అతి మధురం, శారివ, దూర్వ, సిత, ఇలా ఇలా డిఫరెంట్ గా ఒక 10 డ్రగ్స్ చెప్తారనమాట. సో వీటన్నిటితో చేసిన మెడిసిన్స్ ఉంటాయి. అండ్ వీటిని ఎక్స్టర్నల్ అప్లికేషన్స్ కూడా, లైక్ మన చందనం అందరికి తెలుసు కదా, చందనం ఇది మనం రెగ్యులర్ గా వాడుతూనే ఉంటాం. చందనం స్కిన్ మీద ఈ బర్నింగ్ సెన్సేషన్ తగ్గించడం కానీ, ఆ పిగ్మెంటేషన్ తగ్గించడం కానీ చేస్తుంటుంది. సేమ్ మంజిష్ట కూడా, మంజిష్ట అనేది చాలా మంచి one of the good medicine Ayurveda అనమాట. స్కిన్ కలరేషన్ పెంచడానికి చాలా బాగా పనిచేస్తుంది అనమాట. ఇవన్నీ కూడా ఈ వర్ణ్య ద్రవ్యాలు అంటే ఏంటంటే పిత్తం మీద పనిచేస్తాయి. మనం భ్రాజక పిత్తం అని చెప్పాను కదా స్కిన్ కలరేషన్ కి. సో ఈ భ్రాజక పిత్తం మీద పనిచేసే ఈ డ్రగ్స్ అన్నిటిని వాటిని ప్రాపర్ గా అప్రోప్రియేట్ గా యూస్ చేయడం వల్ల మన స్కిన్ కాంప్లెక్షన్ ని పెంచుకోవచ్చు అనమాట. అదేవిధంగా ఈ మన సాఫ్రాన్ కూడా స్కిన్ కి మంచి కలర్ ని ఇస్తుంది. అది కూడా కొన్ని కొన్ని రకాల కుంకుమాది తైలం అని, ఏలాది తైలం అని, ఇలా different varieties of oils external applications ఉంటాయన్నమాట. వాటితో పంచకర్మ ట్రీట్మెంట్స్ తో పాటు ఎక్స్టర్నల్ అప్లికేషన్స్ కూడా ఇస్తూ ఉంటాం. సో ఇట్లాంటి వాడడం వల్ల ఈ స్కిన్ కాంప్లెక్షన్ ని మనం డెఫినెట్ గా మంచిగా బెటర్ గా చేసుకోవచ్చు అన్నమాట.
బావుందండి. మీరు ఒక మాట అన్నారే అండి. ఏంటంటే పుట్టుకతో వచ్చింది అది కలకాలం ఉండిపోతుంది. అంటే జీవితాంతం ఇంచుమించుగా ఉండిపోతుంది కాబట్టి చాలా మంది ఏమనుకుంటారంటే తమ కాంప్లెక్షన్‌ని కంప్లీట్‌గా మార్చేసుకోవచ్చు అన్న భ్రమలో ఉంటారు. వాళ్ళకి తప్పకుండా ఇది గుర్తుంచుకుని తీరాల్సినటువంటి విషయమేమో అనిపిస్తుంది. కాకపోతే ఏంటంటే కొంచెం మెరుగ్గా ఉండేందుకు మీరు చెప్పినటువంటి ఈ ద్రవ్యాలు, ఈ ఔషధాలు ఇవన్నీ కూడా ఉపయోగించి చూడొచ్చేమో. అది కూడా వీలైతే వైద్యుల సలహా మేరకు. అయితే మీరు ఇందాక ఒక మాట అన్నారు మేడం. ఏంటంటే మనం చేసే పనిని బట్టి కూడా కొంత ఈ కాంప్లెక్షన్‌లో మార్పొచ్చే అవకాశం ఉంటుంది. ఉదాహరణకి బయట తిరిగే వాళ్ళన్నారు. ఆ మాట అన్నప్పుడు నాకు ఒక ప్రశ్న వచ్చింది ఏంటంటే, ఈ సన్ స్క్రీన్స్ పేరుతో కూడా మనం విపరీతంగా ఏవో రకరకాల రసాయనాలు వాడుతుంటాము. అవి ఎంతవరకు సేఫ్ అన్నది కూడా మనకు తెలీదు. వాటిలో పర్సెంటేజెస్ ఏవో ఉంటూ ఉంటాయి. అవన్నీ కూడా కాకుండా ఒక సామాన్యమైనటువంటి వ్యక్తి ఆర్థిక పరమైనటువంటి పరిమితుల వల్ల కావచ్చు, లేకపోతే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండకూడదు అన్న కోరికతో కావచ్చు, ఆయుర్వేదంలో ఈ సన్ స్క్రీన్స్‌కి ప్రత్యామ్నాయంగా ఏమన్నా వాడొచ్చా అండి?
ఆయుర్వేదంలో ఈ సన్ స్క్రీన్ గురించి ఎక్కడ ఎప్పుడు ఎక్కడ మెన్షన్ చేయలేదు, అట్లాంటివి కూడా ఎక్కడ చెప్పలేదు. కానీ ఇప్పుడు నేను చెప్పిన ఈ నిత్యం అభ్యంగం ఆచరేత అంటే ఎవ్రీడే అభ్యంగం చేసుకోవడం వల్ల డెఫినెట్ గా మీకు ఆ స్కిన్ ప్రొటెక్షన్ ఉంటుంది అనమాట. దాని మీద ఒక లేయర్ లాగా ఈ ఆయిల్ ఉండడం వల్ల ఆ స్కిన్ రేస్ ని డెఫినెట్ గా ఇది I mean UV rays ని కానీ అదర్ హార్మ్ఫుల్ రేస్ ని కానీ రానివ్వకుండా ఈ స్కిన్ మీద ఉండే మాయిశ్చరింగ్ లేయర్ ఉంటుంది కదా, అది హెల్ప్ చేస్తుంది. అంతేకాని స్పెసిఫిక్ గా ఈ సన్ స్క్రీన్ ఉంటుందని ఆయుర్వేదంలో ఎక్కడ చెప్పలేదు. అగైన్ ఇప్పుడు వచ్చే ఈ సన్ స్క్రీన్స్ కూడా ఎంతవరకు మన స్కిన్ ప్రొటెక్ట్ చేస్తున్నాయో తెలియదు, కానీ దానివల్ల డ్యామేజ్ కూడా చాలా ఎక్కువగా జరుగుతుంది. ఇట్లాంటివి ఏమైనా అవసరం వచ్చినప్పుడు మాత్రం ఓన్లీ షార్ట్ టర్మ్ కొంచెం టైం వరకు వాడి వదిలేయడం ఆల్వేస్ బెటర్ ఎప్పుడైనా సరే. అండ్ లాంగ్ టర్మ్ గా వాడడం వల్ల డెఫినెట్ గా మనకి ఈ సైడ్ ఎఫెక్ట్స్ మనం చూస్తూ ఉన్నాం అనమాట. ఈ నువ్వుల నూనె రెగ్యులర్ గా వాడటం వల్ల ఈ సన్ ప్రొటెక్షన్ తో పాటు మన స్కిన్ ని మాయిశ్చరింగ్ మెయింటైన్ చేయడం, ఇట్లాంటి హార్మ్ఫుల్ రేస్ నుంచి తగ్గి ప్రొటెక్ట్ చేసుకోవడం చేసుకోవచ్చు అనమాట.
ష్యూర్ అండి. అంటే మీరు చెప్పిన దాన్ని బట్టి ఏవైతే ఆయుర్వేదం సూచిస్తుందో అది అన్ని సమస్యలకి కూడా ఇంచుమించుగా జవాబుగానే మనం చెప్పుకోవచ్చు. పర్ఫెక్ట్ అండి. సో, అనుపమ గారు, చివరిగా మరొక ప్రశ్న ఏంటంటే, skin care గురించినటువంటి మనకి ఏదన్నా థాట్ ప్రాసెస్ వచ్చినప్పుడు, దీని గురించి ఆలోచిస్తున్నప్పుడు కలిగేటటువంటి ముఖ్యమైన ప్రశ్న ఏంటంటే, సాధారణంగా వయసుతో పాటుగా చర్మం అనేది ముడతలు పడిపోతుంటుంది. అలాగే దానికి తగ్గ పిగ్మెంటేషన్ కూడా వస్తుంది. హైపర్ పిగ్మెంటేషన్ అంటారేమో దాన్ని. సో, ఇలా వయసుతో పాటు చర్మం కూడా మృదువుగా, కాంతివంతంగా ఉండటానికి, ఆరోగ్యంగా ఉండటానికి నడి వయసు వచ్చిన వాళ్ళు ఎట్లాంటి చర్యలు తీసుకోవాలంటారు?
సో మంచి క్వశ్చన్ అండి ఇది. యాక్చువల్లీ మన వయసుని పెరుగుతున్న కొద్దీ మనలో శరీరంలో వచ్చే మార్పులు డెఫినెట్ గా వాటిని మనం ఎక్కువగా ఏం చేయలేము. అండ్ మనం దాన్ని గ్రేస్ఫుల్ గా ఏజింగ్ ప్రాసెస్ ని యాక్సెప్ట్ చేయడమే చేయాల్సి వస్తుంది అనమాట. కానీ అది న్యాచురల్ గా జరిగేది. సో అది యాక్సెప్ట్ చేసి మనం దాని ప్రకారంగా మనం తీసుకోవచ్చు. అంటే మన what ever diet కానీ మెడిసిన్స్ కానీ తీసుకుంటూ మనం చేయొచ్చు అనమాట. బట్ ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే ఈ మధ్య కాలంలో ఈ నడి వయసు నుంచి అంటే మధ్య వయస్కుల నుంచే తొందరగా స్కిన్ ముడతలు రావడం, తొందరగా ఏజ్ కనిపించడం జరుగుతూ ఉంటుంది. మరి వైట్ హెయిర్ రావడం కానీ, చర్మం మీద ముడతలు కానీ, అండ్ డ్రైనెస్ రావడం కానీ రావాల్సిన ఏజ్ కంటే ముందుగానే వస్తుంది. సో ఇదంతా కూడా అగైన్ మన వాళ్ళు తీసుకున్న లైఫ్ స్టైల్, వాళ్ళు ఉండే లైఫ్ స్టైల్, వాళ్ళ లైఫ్ స్టైల్ పద్ధతి అండ్ ఆల్సో స్ట్రెస్ఫుల్ జాబ్స్, ఇవన్నీ కూడా ఏజ్ మీద ఇంపాక్ట్ చూపిస్తాయి అన్నమాట. సో అందుకని ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆల్వేస్ మేము చెప్పేది ఏంటంటే ఆయుర్వేదం ప్రకారం దినచర్య, ఋతుచర్య పాటిస్తూ basical physical activity, healthy diet ఇవన్నీ కూడా డెఫినెట్ గా అన్నిటికీ ఇవే ఇంపాక్ట్ చేస్తుంటాయని అర్థమైంది ఈ పాటికి మీకు. సో ఇవన్నీ కూడా మన దాని ప్రకారం పాటిస్తూ ఉండడంతో పాటు ఇప్పుడు చెప్పినట్టు అభ్యంగం, స్కిన్ కండిషన్కి వచ్చినట్టయితే డెఫినెట్ గా అభ్యంగం. దీని తర్వాత అగైన్ రసాయన చికిత్స అని చెప్తుంటారు అనమాట ayurveda ప్రకారం. సో ఈ అభ్యంగం చేసుకుంటూ పాటు ఒక 40-45 ఇయర్స్ తర్వాత నుంచి కొన్ని రకాలైన హెర్బల్ రెగ్యులర్ మెడిసిన్స్ మేము తీసుకోవచ్చు అనమాట. మెడిసిన్ అనకూడదు, డైట్ లోనే ఎక్కువ ఇంక్లూడ్ చేసుకొని చేయొచ్చు. లైక్ ఈ ఉసిరికాయ కానీ, అశ్వగంధ కానీ, శతావరి కానీ, వాటి నుంచి వచ్చే కొన్ని కొన్ని పౌడర్స్ ఉంటాయి, లేహ్యాలు ఉంటాయి. అది వాళ్ళ శరీర తత్వాన్ని బట్టి, వాళ్ళకున్న స్కిన్ కండిషన్ బట్టి, వాళ్ళ ప్రకృతిని బట్టి ఈ రసాయన చికిత్సల్లో ఉండే మెడిసిన్స్ మేము అడ్వైస్ చేస్తూ ఉంటాం అనమాట. అది ఇట్లా మల్టీవైటమిన్ లాంటివి అనమాట. ఇది ఏమి కండిషన్ లేకపోయినా కూడా డెఫినెట్ గా అట్లాంటివి యూస్ చేయడం. అండ్ పంచకర్మ థెరపీస్ చాలా ఇంపార్టెంట్ అన్నమాట ఈ టైంలో. సో ఇప్పటిదాకా 40-45 ఇయర్స్ దాకా మీరు ఏం మెడిసిన్ వేసుకున్నా, ఏం వేసుకోకపోయినా, ఏ ఫుడ్ తిన్నా, ఏం తినకపోయినా, I mean regular గా తిన్నా కూడా వాటి ఎఫెక్ట్ అప్పుడు కనిపించదు, దాని తర్వాత కనిపిస్తుంది. సో అందువల్ల ముందు నుంచే మన healthy డైట్ తీసుకుంటూ కనీసం ఈ టైం నుంచి అయినా, మధ్య వయసు నుంచి అయినా సరే ఈ పంచకర్మ శోధన థెరపీస్ అంటాం అనమాట. పంచకర్మ థెరపీస్ ని ఫాలో అవుతూ మన లైఫ్ స్పాన్ ని పెంచుకోవచ్చు అనమాట. సో దాంతో పాటు quality of life, life span పెంచుకోవడం ఒకటే కాదు కదా, మన క్వాలిటీ ఆఫ్ లైఫ్ ని పెంచుకోవడానికి ఇవన్నీ కూడా హెల్ప్ చేస్తుంటాయి. సో దాంట్లో ఒకటి స్కిన్ కేరింగ్. సో ఇవన్నీ రసాయన చికిత్స చేసుకోవడం వల్ల స్కిన్ హెల్త్ కూడా మెయింటైన్ అవుతూ ఉంటుందండి.
బాగా చెప్పారు మేడం. ఒక మాట అయితే చాలా ఇంట్రెస్టింగ్‌గా అనిపించింది. ఏంటంటే చాలా మంది ఏంటంటే కాస్త వాళ్ళ వయసులో ఉన్నప్పుడు కొంచెం అజాగ్రత్తగా ఉంటారు. ఏదైనా సరే ఏది తిన్నా ఆరాయించుకుంటూ ఉంటారు. ఏ పని చేసినా దాన్ని తట్టుకోగలుగుతుంటారు. సో, వాళ్ళు హెల్త్ గురించి అంతగా పట్టించుకోరు. కానీ మీరన్నట్టు బహుశా ఆ హెల్త్ ఎఫెక్ట్స్ ముందు ముందు మన జీవితం మీద తప్పకుండా కనిపిస్తాయేమో. కాబట్టి ముందరి నుంచే చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఆహార విహారాల విషయంలో చాలా మనము కొంచెం క్రమశిక్షణతో అలాగే నిబద్ధతతో ఉండాలి. అభ్యంగం లాంటివి పాటిస్తూ ఉండాలి. ఆయుర్వేదం చెప్పినటువంటి మిగతా సూచనలు ఏవైతే ఉన్నాయో అవి మన ఆహార పదార్థాలు ఎలాంటివి తీసుకోవాలన్నా కావచ్చు, రెమెడీస్ కావచ్చు, ఇవన్నీ ఎప్పటికప్పుడు పాటిస్తూ పంచకర్మ లాంటి చికిత్సల్ని వీలైనప్పుడల్లా మనం తీసుకుంటూ ఉంటే తప్పకుండా లైఫ్ లాంగ్ హెల్తీగా ఉండగలం. మీరు అన్నట్టు గ్రేస్ఫుల్గా కొంతవరకు మనం స్వీకరించినప్పటికీ మన వయసుతో వచ్చే మార్పుల్ని మరీ డిటోరియేట్ కాకుండా అలాగని ప్రీ ఏజింగ్గా కనిపించకుండా కొంచెం హెల్తీగా ఉండగలం, హెల్తీగా మనం జీవించగలం అని అనిపిస్తుంది. ధన్యవాదాలండి. ఇవాళ స్కిన్ కేర్కి సంబంధించి చాలా విషయాలు చెప్పారు. అసలు చర్మంకి ఆయుర్వేదంలో ఉన్న ప్రాముఖ్యత దగ్గర నుంచి ఫెయిర్నెస్ క్రీమ్స్ వరకు కావచ్చు, లేకపోతే ఎండలకాలం మనం మన చర్మాన్ని కాంతివంతంగా ఎలా ఉంచుకోవాలన్న విషయం కావచ్చు, అన్ని విషయాల్ని ఇవాళ మీ మాటల్లో కవర్ చేశారు. చాలా సంతోషం అండి.
Thank you Surya.